ఎవరిచ్చారు ఇది ఎక్కడ దొరికింది నీకు కార్లో ఉంది బహుశా మీరు మర్చిపోయి ఉంటారు నైస్ కాలర్ అదెవరో క్లైంట్ ఇచ్చింటారు స్మార్ట్ క్లయింట్ హా ఎలా సంతోష పెట్టాలో తెలుసు అనుకుంటా నువ్వు వాళ్ళ కోసం ఎంతగానో పనిచేస్తూ నన్ను మర్చిపోయినట్టున్నా లేదు అలాంటిదే లేదు ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ ఫ్యూ డేస్ జస్ట్ కొద్ది రోజులు మాత్రమే ఒకవేళ రోజుల విషయం అయితే దాన్ని పగలే పూర్తి చేయండి అట్లీస్ట్ రాత్రి అయిన టైంకి వచ్చేయండి అవును ఈ క్లయింట్ ఎవరైనా అమ్మాయి మాత్రం కాదు ఎన్నిసార్లు చెప్పను రోజు ఒకే ప్రశ్న మార్చి అడిగినంత మాత్రం నా సమాధానం మారిపోతుందని అనుకుంటున్నాను క్యో క్యో క్యూ క్యూ కే కూల్ కూల్ నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను టిఫిన్ చేసి పెట్టాను ఈ టెన్ గో ఐ లవ్ యూ లవ్ యూ టూ ఓ టై హలో ఆదిత్య గారు ఫోటోలు ఎలా ఉన్నాయి ఎవరు బిజినెస్ మ్యాన్ నీకెంత ధైర్యం ఉంటే ఈ ఫోటోలు మా ఇంటికి పంపిస్తావు ఇంట్లో అందమైన భార్య ఉండగా ఇలా బయటికి వెళ్ళడానికి నీకు ధైర్యం ఎలా నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా బాగుండదు నేను నీ భార్య సత్యవతికి ఏమీ చెప్పను నీ ప్రియురాలు లీలావతికి ఏమీ చెప్పను నాకు కావాల్సింది నాకు ఇచ్చేస్తే చాలు ఓకే రేపు హాలిడే అక్కడ మాట్లాడుకుందాం నేను చెప్పే మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకో పాయింట్ నెంబర్ వన్ నువ్వు చెప్పిన చోటుకి నేను రాను నేను చెప్పిన చోటుకి నువ్వు రావాలి పాయింట్ నెంబర్ టూ నేను నీకు కనిపించను నేను చెప్పిన చోటు నువ్వు కవర్ పెట్టి వెళ్ళాలి పాయింట్ నెంబర్ త్రీ నువ్వు వచ్చేటప్పుడు ఐదు లక్షల రూపాయలు తీసుకురావాలి ఇది కేవలం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మాత్రమే చూడు నువ్వు నేను పర్సనల్గా మీట్ అవ్వంత వరకు నేను నీకు పైసా కూడా ఇవ్వను హలో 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 ప్రసాద్ కమ్ వెల్కమ్ మిస్టర్ మిస్టర్ ఆదిత్య ఆదిత్య ప్లీజ్ హలో రమేష్ నారాయణ మర్డర్ గురించి మీతో మాట్లాడాలి మర్డరా కానీ రమేష్ నారాయణ మరణం డ్రగ్స్ ఓవర్ డోసు వల్ల మాత్రం కాదు కానీ హంతకుడు పోలీసులు తప్పుదోవ పట్టించడానికి చాలా తెలివిగా అబ్బా కానీ నేను ఈ విషయంలో ఏం సహాయం చేయగలను సార్ సహాయం నీకు మేము ప్రస్తుతం మా అనుమానం అంతా మిస్సెస్ లీలావతి నారాయణ మీదే ఉంది ఈ విషయంలో ఆవిడ చాలా తెలివిగా వ్యవహరించి భర్తను చంపి హత్యను ఆత్మహత్య అనుకునేలా చేసింది ఇవన్నీ మీరు నాతో ఎందుకు చెప్తున్నారు ఎందుకంటే మిస్సెస్ యవ్వనంలో ఉంది పైగా అందంగా కూడా ఉంది ఆవిడ తలుచుకుంటే ఎంతటి మగాడినైనా సరే క్షణాల్లో బుట్టలో పడేస్తుంది సార్ చెప్తున్నారో చెప్తున్నారు అర్థం కావడం లేదు నేను చెప్తాను మీరు చాలా మంచివారు మీరు లీలావతి కోసం పనిచేస్తున్నారు మేము మీకు చెప్పదలుచుకుంది ఒక్కటి ఈ స్నేహం కేవలం ఒక క్రియేటివ్ హెడ్ అండ్ క్లయింట్ తరహాలో ఉంటే బాగుంటుంద ఇదొద్దు ఇదొద్దు ఇదిగో ఇదిగో ఇది ఇది ఇదిగో అది వాడు బాబు ఇంకా పెద్దవాడు అయ్యాడు కరెక్టే నేను వాడు బాబును కదా ఇతను గుడ్ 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 ఆ వదిలిపెట్టుకో మొత్తం ఫినిష్ వెరీ గుడ్ పరిచయం ఉందా లేదు మేనేజరు మేనేజ్ చేయబోతే నేను అదేం లేదు నువ్వు తిను ముందు తిను నాకు నాకు జస్ట్ స్టమక్ ట్రబుల్ భోంచేయండి వద్దు లూజ్ మోషన్ అనుకుంటాను లూజ్ చేసి వస్తాను ఏమిటిదంతా కోపవానా మీద లేదు మరి కలుసుకోవడానికి రాలేదే లీలా ఫ్యామిలీ గురించి చెప్పలేదా నేను నా ఫ్యామిలీతో బిజీగా ఉన్నాను అందుకే రాలేకపోయాను ప్లీజ్ నేను చెప్పేది విను నా ఫ్యామిలీ బయట చేస్తున్నారు లీలా ప్లీ అంతకు మించి కిందకు వెళ్ళకు తీర్చుకో నువ్వు యు వెరీ గుడ్ బాయ్ నవ్ వెన ఐస్ క్రీమ్ అరే అప్పుడే తినేసావాడీ మరి డాడీ కంపెనీ ఎవరుస్తారు ఇంత ఆలస్యం అంతా చల్లారిపోయింది ఏం లేదు కడుపు బాగా చెడిపోయింది అందుకే ఐ మీన్ ఐ ఓకే యా యా ఫైన్ హలో సత్య హౌ ఆర్ యు హాయ్ దివాకర్ హాయ్ అదిత్య నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు సారీ నేను లేట్ గా వచ్చాను నువ్వు లీల అవతను చూసావా ఆ నేను లీల ఎవరు హాయ్ అదిత్య ఆ హాయ్ వైఫ్